రిలాక్స్గా కళ్ళు మూసుకోండి. మీ ఏకాగ్రతనంతా మీ శ్వాస మీదే ఉంచండి. ఇప్పుడు ఒక పెద్ద ఏనుగుని మీ ముందు ఒక్కసారి ఊహించుకోండి. దాని యొక్క బలమైనటువంటి కాళ్ళని, తొండాన్ని, తోకని, కళ్ళని, దాని యొక్క దంతాలని స్పష్టంగా ఊహించండి. దానిని ఎంత క్లియర్గా చూడగలిగితే థర్డ్ ఐ ఓపెన్ అవ్వటానికి అన్ని అవకాశాలు చాలా స్పీడ్గా థర్డ్ ఐ ఓపెన్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే మరి స్పష్టంగా కనపడిన వారికి అవకాశం లేదా అంటే ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి సాధన చేయవలసినటువంటి విషయాలు చాలా ఉంటాయి. అయితే దీంట్లో ముఖ్యంగా kriya yoga లో అద్వైతవాదంలో అంటే మనకి లాహిరి బాబా రాసినటువంటి ఇరవై ఆరు డైరీల్లో అద్వైతవాదంలో చాలా క్లియర్గా ఈ థర్డ్ ఐ గురించి రాయబడింది. అయితే ఈ థర్డ్ ఐ ఓపెన్ అవ్వటం అనేది నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం, అంటే లౌకికమైనటువంటి అంటే ఒక మిరాకిల్స్కి సంబంధించినటువంటి విషయంగా భావించడం జరుగుతుంది. నిజానికి దీంట్లో సిద్ధత్వం, సిద్ధి పొందటం అనేటువంటి ఒకటే విషయం లేదండి. దీంట్లో ముఖ్యంగా ఎవరికైతే ఈ థర్డ్ ఐ అనేది పాక్షికంగా అయినా కానీ ఓపెన్ అవుతుందో వాళ్ళకి జ్ఞానానికి సంబంధించినటువంటి అనేక విషయాలు, అంటే మన లైఫ్లో చూసేటువంటి జనరల్గా చూసేటువంటి విషయాలు కాకుండా వేరే వేరే రకాలైనటువంటి డైమెన్షన్స్ అనేవి ఓపెన్ అవ్వటం జరుగుతుంది. అయితే మనకి తెలిసింది ఏంటంటే శివుడు మూడవ నేత్రం తెలిస్తే ప్రపంచం అంతా కూడా భస్మం అయిపోద్ది అనేటువంటి ఒక విషయాన్ని మనం వింటూ వచ్చాం. మరి ప్రతి వ్యక్తిలో కూడా ఈ థర్డ్ ఐ ఉంది. మరి ఈ థర్డ్ ఐ ఓపెన్ అవ్వటం ఏంటి, భస్మం అయిపోవటం ఏంటి అంటే ఎవరికైతే థర్డ్ ఐ ఓపెన్ అవుతుందో వాళ్ళకి పూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం అంటే మనం చూసేటువంటి వస్తు విషయాల పట్ల వేరే రకమైనటువంటి డైమెన్షన్స్ ఓపెన్ అవ్వటం వల్ల, దానివల్ల ప్రపంచమంతా కూడా భ్రమపూర్వకమైనది, మిథ్యామాత్రమైనది అనేటువంటి అనుభవం కలగటం వల్ల ప్రపంచం యొక్క స్పృహ అనేది, జ్ఞానం అనేది నశించి సత్యం అనేది సాక్షాత్కారం అవుతుంది. అప్పుడు ఏంటి అంటే ఈ మూడో కన్ను తెరిచినప్పుడు ప్రపంచం అనేది భస్మం అవుతుంది అంటే దాని అర్థం అది. అంటే దీనికి నిజంగా జ్ఞానం కలుగుతుందా అంటే మనకి నిజానికి థర్డ్ ఐకి ఉన్నటువంటి పేరు ఇంకొకటి ఏమిటి అంటే ఆ జ్ఞాన నేత్రం. ఎవరికైతే ఈ నేత్రం అనేది ఓపెన్ అవుతుందో వాళ్ళు పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు. అంటే ఎవరైతే మనకి ఉన్నటువంటి సాధనల్లో ముఖ్యంగా మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ajna chakra ఏదైతే థర్డ్ ఐ ప్లేస్ ఉందో ఈ థర్డ్ ఐ అనేది చాలా స్పీడ్గా యాక్టివేట్ అయ్యేటువంటి చక్ర ఏదంటే మొట్టమొదట థర్డ్ ఐ.
అయితే మనకి క్రియలు కూడా ముందల మనకి శాంభవి ముద్ర అంటే ఈ కళ్ళు రెండు కూడా ఆజ్ఞా చక్రాలో ఉంచి కాన్సన్ట్రేట్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో దీనివల్ల ఆజ్ఞా చక్ర అనేది ఈ థర్డ్ ఐ అనేది బాగా యాక్టివేట్ అవ్వటం జరుగుతుంది. kechari mudra, kechari mudra వల్ల ముఖ్యంగా మనం ఎక్కడైతే అప్పర్ ప్యాలెట్లో ఈ నేలకి ఎక్కడైతే పెడతామో దానికి తిన్నగా మనకి ఈ పీనియల్ గ్లాండ్ నే ఆజ్ఞా చక్ర అనే పీనియల్ గ్లాండ్ అంటారు, థర్డ్ ఐ అని కూడా అంటారు. ఈ పీనియల్ గ్లాండ్ కి స్ట్రైట్ గా ఉంటుంది, దానికి స్ట్రైట్ గా ఆజ్ఞ సహస్రార చక్ర అనేది కూడా ఉంటుంది. ఈ kechari mudra వల్ల ఆజ్ఞా సహస్రార చక్రాలు ఓపెన్ అవ్వటం కూడా జరుగుతుంది. తర్వాత దీంట్లో చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి సుషుమ్నా pranayama వల్ల మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా సహస్రార అన్ని చక్రాలు కూడా యాక్టివేట్ అవ్వటం అనేది జరుగుతుంది. ఈ యాక్టివేషన్ వల్ల మనకి అపారమైనటువంటి అన్ని వస్తు విషయాలకు సంబంధించి లౌకికమైనవే కాకుండా ఆధ్యాత్మిక పరమైనటువంటి అనేక వస్తు విషయాలకు సంబంధించినటువంటి జ్ఞానం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ థర్డ్ ఐ ఓపెన్ అవ్వటం అనేది మనకి క్రియాయోగలో ఎందుకు ఎక్కువ సులభంగా అవుతుంది అంటే, జనరల్గా మనకి ఒక ఎవరైనా కానీ ఏ సాధన చేసినా కానీ ప్రాణశక్తిని అధికంగా తీసుకున్నప్పుడు మన శరీరంలో కాన్షియస్ లెవెల్ అనేది డెవలప్ అవ్వటం అనేది జరుగుతుంది. ఉన్నత స్థాయికి చెందినటువంటి ఎరుక ఏదైతే ఉందో అది వృద్ధి చెందుతుంది. అది వృద్ధి చెందాలి అంటే ప్రాణశక్తిని ఎక్కువగా తీసుకున్నప్పుడు అది ఆటోమేటిక్గా అన్ని చక్రాలని కూడా భేదిస్తూ రావటం అనేది జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఆజ్ఞాచక్ర, సహస్రార చక్రాల్లో, ముఖ్యంగా ఆజ్ఞా చక్రాల్లో మనకి ఎప్పటికీ కూడా చాలా మంది ఫోన్ చేసి చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఆజ్ఞా చక్రాల్లో మాకు లాగుతున్నట్టుంది, నొప్పి వస్తుంది, లేకపోతే తలకాయ నొప్పి వస్తుంది, ఇలాంటి రకరకాలైనటువంటి విషయాలు చెప్తారు. దీనికి ఏంటంటే స్టార్టింగ్ లో ఆజ్ఞా చక్ర యాక్టివేట్ అయ్యేటప్పుడు గ్రాస్ లెవెల్లో ఉండేటువంటి సెన్సేషన్స్ అనేవి ఉంటాయి. ఈ గ్రాస్ లెవెల్ సెన్సేషన్స్ అనేవి వచ్చినప్పుడు మనకి ఈ పెయిన్ రావటం ఇలాంటి కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితి ఉంటుంది. కానీ మీరు ప్రాక్టీస్ అనేది కొంచెం బ్రేక్ ఇచ్చుకుంటా కంటిన్యూషన్గా చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఉండేటువంటి పెయిన్ ఏదైతే ఉందో అది ఇంకా సాఫ్ట్ అయ్యి మనం ఈ అంటే చాలా సూతింగ్గా, సాఫ్ట్గా, ప్లజెంట్గా ఆ పెయిన్ అనేది ప్లజెంట్గా మారిపోతుంది. మారిపోయినప్పుడు మీరు కంటిన్యూగా ఆజ్ఞా చక్రాలో ఉంటారు. ఆజ్ఞా చక్ర నిజంగా ఓపెన్ అయిందా లేదా మాకు ఎలా తెలుస్తుంది అంటే ఆజ్ఞా చక్రాలో ఖచ్చితమైన సెన్సేషన్స్ అనేవి ఉంటాయి.
ఈ ఆజ్ఞా చక్రాలో కలిగేటువంటి సెన్సేషన్స్ కంటిన్యూస్గా ఉంటా ఉంటాయి మనకి. ఈ ఆజ్ఞా చక్ర ఎప్పుడైతే ఓపెన్ అయిందో అప్పుడే అంతర్ముఖ స్థితి అనేది కూడా కలగటం అనేది జరుగుతుంది. మనకి చాలా మంది అడిగే విషయం ఏంటంటే, మనకి ఈ ఆజ్ఞా చక్ర, విశుద్ధ చక్ర, అనాహత చక్ర, సహస్రార చక్రాలకు సంబంధించి ఉండేటువంటి జ్ఞానంలో ఆల్మోస్ట్ అన్ని కూడా సిమిలారిటీకి సంబంధించి, అంటే ఒకే రకమైనటువంటి స్థితికి సంబంధించినవి ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా మీరు ఆజ్ఞా చక్రాలో ఎక్కువసేపు కాన్సన్ట్రేట్ చేసినా కానీ అంతర్ముఖ స్థితికి వెళ్ళిపోతారు. అంతర్ముఖ స్థితికి వెళ్ళినప్పుడు శూన్యమైనటువంటి స్థితి అనుభవం అవుతుంది. ఈ శూన్యమైనటువంటి స్థితి ఏది అయితే అది విశుద్ధ చక్రాకి సంబంధించినటువంటి శూన్య స్థితి. విశుద్ధ చక్రం అనేది స్పేస్కి సంబంధించిన ఎలిమెంట్కి సంబంధించింది కాబట్టి ఆ శూన్య స్థితి అనేది అనుభవం అవుతుంది. తర్వాత మీరు అనాహత చక్రాలోకి వెళ్ళినప్పుడు, అనాహత చక్ర అనేది యాక్టివేట్ అయినప్పుడు, అనాహత చక్రాలో మీరు ఇంకా డీప్గా జర్నీ అనేది స్టార్ట్ అయినప్పుడు ఆలోచన అనేది అక్కడే పుడుతుంది. అనాహత చక్ర ఎప్పుడైతే కామ్ డౌన్ అయిందో అప్పుడు ఆటోమేటిక్గా శూన్య స్థితి అనేది కలుగుతుంది. శూన్య స్థితిలో ఆటోమేటిక్గా మనకి చైతన్య స్థితి అంటే మన మూలమైనటువంటి ఆత్మస్థితిని తెలుసుకోవటానికి అవకాశం ఉండేటువంటి స్థితి. అంతే. అదే రకంగా సహస్రార చక్రాలో పడేటువంటి ఏదైతే విశ్వశక్తి ఉందో అది ఆజ్ఞా చక్రాలోకి, విశుద్ధ చక్రాలోకి, అనాహత చక్రాలోకి ప్రవాహం అనేది జరుగుతుంది. అదే అదే కాకుండా మన కుండలిని యాక్టివేషన్ సంబంధించి ఆజ్ఞా చక్ర నుంచి మీకు గ్రాస్ లెవెల్లో ఉన్నటువంటి ఎనర్జీ అనేది మూలాధార చక్రాలోకి ప్రవేశించి మూలాధార చక్రాలో కుండలిని యాక్టివేట్ అయిన తర్వాత ఇంకా సూక్ష్మమైనటువంటి శక్తులు అనేవి పైకి లేసి పై చక్రాల్లోకి ప్రవాహం చేయడం అనేది జరుగుతుంది. ఇది టోటల్గా జరిగేటువంటి ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఆజ్ఞా చక్ర తొందరగా యాక్టివేట్ అవటం వల్ల ఈ ఆజ్ఞా చక్రాలో పడేటువంటి ఎనర్జీ అనేది మీకు డైరెక్ట్గా మూలాధార చక్రాలో పడితే మూలాధార చక్రాలో మీరు లక్ష రకాలుగా మీ లక్షగా మీ యొక్క వైబ్రేషన్స్ అనేవి విడిపోతాయి. అంటే చాలా స్థూలమైనటువంటి స్థితి మూలాధార చక్రాది. ఈ మూలాధార చక్రాలో వన్స్ ఈ ఎనర్జీ అనేది ఆజ్ఞ నుంచి పడిన తర్వాత ఇది ఏ విధంగా విచ్ఛిన్నం అయిపోతుంది అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం అనేటువంటి అరిషడ్ వర్గాలుగా విడిపోయి మనకి అనేక రకాలైనటువంటి లౌకికమైనటువంటి సుఖాల కోసం, వాటికి సంబంధించిన విషయాల కోసం పరిగెట్టడం అనేది జరుగుతుంది. మీరు ఎప్పుడైతే ఆజ్ఞా చక్రాలో కంటిన్యూగా ఉంటున్నారో ఆజ్ఞా చక్ర అనేది యాక్టివేట్ అయినప్పుడు అక్కడ ఎనర్జీ అనేది మీకు ఎప్పుడైనా కానీ చక్రాస్ కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కూడా యాక్టివేట్ అవుతాయి. లేకపోతే చక్ర అనేది ఇండివిజువల్గా కూడా యాక్టివేట్ అవటం జరుగుతుంది. మీకు పై చక్రాలకు సంబంధించి మీకు లౌకికమైనటువంటి సుఖాలకు సంబంధించి కానీ లౌకికమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి ఆ లక్షణాలు, ఇన్స్టింక్ట్స్ అంటారు. ఈ లక్షణాలు అనేవి ఉండవు కాబట్టి ఆ పైన చక్రాలు యాక్టివేట్ అయినప్పుడు మిమ్మ మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి విషయాలని వేరే రకంగా ఉంటాయి, లౌకికమైన విషయాల పరంగా ఉండవు. కానీ మూలాధార చక్రా నుంచి యాక్టివేట్ అయినప్పుడు మూలాధార, స్వాధిష్టాన, మణిపుర చక్రాలు ఏవైతే ఉన్నాయో అవి లౌకిక విషయాలకు సంబంధించినవి కాబట్టి లౌకిక విషయాలకు సంబంధించినంత వరకు ఈ యాక్టివేషన్లో ఈ చక్రాల్లో మలినాలు సహజంగా ఉండటం వల్ల మనకి ఒక రకమైనటువంటి కామానికి సంబంధించి, అహంకారానికి సంబంధించి, ఫుడ్కి సంబంధించినటువంటి క్రేవింగ్స్ ఎక్కువ అయ్యి లౌకికమైన జీవితంలోకి వెళ్ళిపోవటం, మళ్ళీ వెనక్కి రావటం, మళ్ళీ వెళ్ళటం, ఇలాంటి ఇబ్బందులని తలెత్తడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొదట ఆజ్ఞా చక్ర అనేది యాక్టివేట్ చేయటం అనేది ఉత్తమమైనటువంటి పద్ధతి. ఎందుకంటే ఉన్నతమైనటువంటి చక్రాన్ని యాక్టివేట్ చేసినప్పుడు ఆ ఉన్నతమైనటువంటి స్థితులకి ఆటోమేటిక్గా మనిషి ప్రయాణం చేసినప్పుడు నీచమైనటువంటి విషయాలకి అప్పుడప్పుడు పడిపోయినా మళ్ళీ ఉన్నతమైనటువంటి ఆనందాన్ని చవి చూడబట్టి ఆ స్థితిని మళ్ళీ పొందటానికి ప్రయత్నం అనేది కంటిన్యూస్ గా జరుగుతూ ఉంటుంది. లౌకిక విషయంలోకి పూర్తిగా వెళ్ళిపోయేటువంటి అవకాశం అనేది ఉండదు. మళ్ళీ వెళ్ళినా మళ్ళీ తిరిగి ఈ ఉన్నతమైనటువంటి ఆనందాన్ని పొందటానికి, ఆ స్థితిని పొందటానికి ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆజ్ఞా చక్ర అనేది ఓపెన్ అవటం అంటే మనం pranayama చేసాం, pranayama లో ఆజ్ఞా చక్రలో ఇంకొక విషయం ఏంటంటే మనకి kriya yoga లో ముఖ్యంగా చివరిగా వచ్చేటువంటి యోని ముద్ర, జ్యోతి ముద్ర, షణ్ముఖి ముద్ర, ఈ ముద్ర ఈ మూడు కూడా ఒక ముద్రకే ఉన్నటువంటి పేర్లు. ఈ ముద్రలో మనం ఒక ముద్ర వేసి ఆజ్ఞా చక్రాలోనే చూడటం జరుగుతుంది. ఈ ఈ ముద్రలో ఉండి చూడటం వల్ల మనకి ఆజ్ఞా చక్రాలు అంటే మీరు ఓంకారం చెప్తూ ఒక వైబ్రేషనల్ స్టేట్ లో అక్కడ జర్నీ అనేది జరగటం వల్ల రకరకాలైనటువంటి దేవీ దేవతలు కావచ్చు, జ్యోతి దర్శనాలు కావచ్చు, ఏవైనా కానీ అన్ని రకాలైనటువంటి అనుభవాలు దీంట్లో కలగచడం జరుగుతుంది. ఇది లౌకికమైనటువంటి లేకపోతే అద్భుతాలకు సంబంధించిన విషయం అనటం కంటే కూడా జ్ఞానానికి సంబంధించి జ్ఞానం పొందటానికి, దుఃఖాల నుంచి బయటపడటానికి, ఉన్నతమైనటువంటి స్థితులకి ఎదగటానికి ఈ ఆజ్ఞ చక్ర యాక్టివేషన్ అనేది చాలా చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ ఆజ్ఞా చక్రానికి సంబంధించి అంటే థర్డ్ ఐ ఓపెన్ అవటానికి సంబంధించినటువంటి మరి ఎన్నో రకాలైనటువంటి విషయాలు గురించి రాబోయేటువంటి వీడియోస్లో వివరంగా తెలుసుకుంటాం. ఎందుకంటే ఆజ్ఞా చక్ర అంటే కేవలం ఈ ఆజ్ఞా చక్ర ఒక్కటే ఓపెన్ అవుతుంది, అది ఓపెన్ అయ్యి ఏదో విషయాలు కనపడతాయి, దాని నుంచి జ్ఞానం పొందుతాం అనేది ఒక్కటే కాదు, దానికి సంబంధించి చాలా వివరంగా రాబోయేటువంటి వీడియోస్లో తెలుసుకుంటాం. కాబట్టి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.